ఈరోజు కల్వకుంట్ల తారక రామారావు తెలంగాణ IT మంత్రి, వాళ్ళయ్య ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు మరి ఇందాక చిట్చాట్లో మరి ఎవడో పిచ్చోడు నా మీద ఈడీగా కేసు పెట్టిందని చెప్పి చిట్చాట్లో కామెంట్ చేసిందని నేను మీడియాలో చూసిన. కేటీఆర్ ఎవడురా పిచ్చోడు? నువ్వు తెలంగాణ ప్రజలను నువ్వు పిచ్చోళ్ళని చేస్తున్నావు. తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా తాగుబోతులను చేసినావు. తెలంగాణ ఉద్యోగులు ఇవ్వకుండా నువ్వు బిడ్డలను ఆత్మహత్యలుగా చేసుకునేటట్టు మీరు చేసిండ్రు. తెలంగాణ మేము చచ్చిపోయినా పర్వాలేదు, తెలంగాణ మిగిలిన బతుకున్న వాళ్ళు మంచిగా ఉండాలని 1200 మంది విద్యార్థులు చచ్చిపోతే వాళ్ళ ఆత్మహత్యలను మీరు అపహాస్యం చేసిండ్రు ఈరోజు తెలంగాణలో. ఎవర్రా పిచ్చోడు నువ్వు? రా, ఈడికి డ్రగ్స్ నీకు సంబంధం లేదా రా? నీకు సంబంధం లేదా నీకు? ఈరోజు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళను జైళ్ళల్లో పెట్టిస్తారు. తీన్మార్ మల్లయ్య మీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నందుకు ఎక్కడ పడితే ఆడ పోలీసులకు ఫోన్లు చేసి వాళ్ళ కేసులు పెట్టిస్తారు. మీరు వాడిని మన మందకృష్ణ మాదిగా ఇది చేస్తే ఆయన జైల్లో పెట్టించిండ్రు మీరు. ఈ విధంగా జైళ్ళల్లో పెట్టించి భయభ్రాంతులు చేసి మీ ఇంటెలిజెన్సులు ఇవి మొత్తము మీరు వాళ్ళ వ్యవస్థను మీరు ఇది చేసుకుంటే పిచ్చోళ్ళు అంటారా? నువ్వు రాష్ట్రానికి జిల్లాకు ఒక దొంగను పెట్టుకున్నావు. వరంగల్ అజిత్ రెడ్డి అనేటోడు ఏసీబీకి పోలేదా అని? వరంగల్లో అజిత్ రెడ్డి అని కూడా పిఓ ఏసీబీ కేసులో జైలుకు పోయొచ్చిండా లేదా చెప్పు నువ్వు. మిల్కాని పోలీస్ స్టేషన్లో 2015లో బుక్ అయిన కేసులో వాడు స్టే తెచ్చుకొని లేడా? ఏ1గా లేడా అజిత్ రెడ్డి అనేటోడు? నీతో ఉండడా? నీ అధికారిగా నేను ఎన్నిసార్లు నెల రోజులకే నేను మొత్తుకుంటున్నా అవినీతి పరులని. నీ కూడా నీ మంత్రిత్వ శాఖల 60,000 SFT Hanamkonda నడిబొద్దులు కూడా కాంప్లెక్స్ను 100 రూపాయలకు SFT కిరాయి తక్కువలో తక్కువ 60 రూపాయలు SFT ఉండేదానికి 15 రూపాయలకి ఇవ్వలేదురా మీరు? నీ మంత్రి శాఖ కాదాను? నీకు నేను రీప్రజెంటేషన్ ఇవ్వలేదా? కోకాపేట భూములు మీరు ఎంత కమ్మారు? మీరు ఇన్ని దొంగ పనులు చేసుకున్న దొంగతనం ఇంకా నాకేంది నేను ఇదంటావు నువ్వు? ఫామ్ హౌస్లో ఉండి నా అయ్యా పని చేస్తే పని అవుతుంది. సెక్రటరీ ఏం పీకనికి పెట్టినారా మరి? ఇంటి పని చేస్తే సెక్రటరీ పని లేక పెట్టినరా? ఊరుకోరుకోనికి జిల్లా వానికి ఇది చేస్తారు. మీరు రాజ్యాంగబద్ధంగా పనిచేస్తుండ్రా? నీ మంత్రి ఏమంటాడు? నీ మంత్రి రాజ్యాంగం ఒక మంత్రి మాట్లాడేసిన మళ్ళా మల్లారెడ్డి అనేటోడు చట్టపరంగా శిక్షిస్తాం, కఠినంగా శిక్షిస్తాం, ఉరి పడేటట్టు. ఎన్కౌంటర్ అంటే ఏందో తెలుసా మీ మంత్రికి? ఎదురు కాల్పులు జరిపితే ఎన్కౌంటర్ అంటారు. మీరు ఎన్కౌంటర్లో చంపుతాను అట్లా మంత్రి ఎట్లయితాడు? అసొంటోడు అసొంటోని మంత్రిని పెట్టుకున్నోని నువ్వు పిచ్చోడా, వాడు పిచ్చోడా, నేను పిచ్చోన్నా?
ఎవర్రా పిచ్చోడు? నీవు నీ అయ్య ముఖ్యమంత్రి కాబట్టి నువ్వు మంత్రి అయినావు. రేయ్, నేను స్వయం శక్తితో ఇక్కడ దాకొచ్చిన. నేను వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గర నేను కార్పొరేషన్ చైర్మన్గా చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు. నేను డమ్మీగా లేక పనిచేయలే. నేను ఎవరు ఎండీ కావాలంటే వాళ్ళని ఎండీగా పెట్టుకున్నా. నేను పరిపాలన చేసిన ప్రభుత్వంలో. పిచ్చోడంటావురా నువ్వు? రేయ్ కేటీఆర్, నీ అయ్య ముఖ్యమంత్రి పక్కన పెట్టు, దమ్ముంటే నాతో చర్చకురా, నీకు నిరూపిస్తా నేను. 2017లో కేసు అయిందా లేదా? ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్లా మీరు సిట్ నియమించిండ్రా లేదా? సిట్టు అధికారిగా అకుల్ సబర్వాల్ను మీరు నియమించిండ్రా లేదా? మీరు దాదాపు 10-12 మంది సినీ యాక్టర్లను తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేసినవా లేదా? వారి ఎంటికలు, వాళ్ళ గోర్లు, వాళ్ళ శరీరంలో ఉన్న శాంపుల్స్ తీసుకొని టెస్టింగ్కు పంపినరా లేదా? ఇవన్నీ అయిన తర్వాత మీరు వాళ్ళ మీద తీసుకున్న యాక్షన్ ఏంది? టెస్టింగ్ తీసుకున్న రిపోర్ట్ ఏంది? ఇవన్నీ జరిగిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈడీ ఎందుకు ఎంటర్ అయ్యింది? మళ్ళీ ఏంటి వాళ్ళందరినీ పిలిచి మళ్ళీ వీళ్ళని ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు? నీవు ఇందులో ఉన్న వారితోని నువ్వు స్నేహం చేసినవా లేదా? నువ్వు ఇందులో ఉన్న వారితోని నీవు స్నేహం చేసినవా లేదా? నీవు వీళ్ళందరితో నేను కలిసినవా లేదా? నువ్వు అది చెప్పు. నువ్వు దగ్గుబాటి రానా అనేటోడు ఎంక్వైరీకి వచ్చిందా లేదా? ఆ హీరోయిన్ రకులుతోని నువ్వు సినిమాల స్టేజ్ల మీద ఉన్నావా లేదా? ఫోటోలు దిగుతా నువ్వు ఒక ముఖ్యమంత్రి కొడుకు రావులే. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు, IT minister, రాజ్యాంగాన్ని కాపాడేటువంటి వ్యక్తివి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి, నేను పార్షాలిటీ చూపియనని ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి, నువ్వు ఎక్కడ కూడా రికమెండేషన్స్ చేయనని ప్రమాణం చేసినటువంటి వ్యక్తిని, రాజ్యాంగం మీద నీకు గవర్నర్ గారు ప్రమాణం చేసినటువంటి నాయకుని నువ్వు. నువ్వు అవలగాని లెక్క మాట్లాడడానికి వీలు లేదు. నేను చేసిన తప్పలే నిరూపించుకోనికి నువ్వే సిబిఐకి ఉత్తరం రాయి. ఫిబ్రవరి నెలలో బెంగళూరులో కళాధర్ రెడ్డి అనేటోడు, సందీప్ రెడ్డి అనేటోళ్ళు, వీళ్ళు అక్కడ నైజీరియాకి వెళ్ళి వచ్చిన కోకైన్ స్మగ్లర్స్ ఆడవాళ్ళు దొరికిండ్రా లేదా?
వాళ్ళు సందీప్ రెడ్డి అనేటువంటి పేరు, కళాధర్ రెడ్డి అనేటువంటి పేరు చెప్పిండ్రా లేదా? వీరిద్దరిని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేసిండ్రా లేదా? వీరిద్దరు ఇంకా ఐదుగురు ఎమ్మెల్యేల పేర్లు చెప్పిండ్రా లేదా? ఆ ఐదుగురు ఎమ్మెల్యే పేర్లలో జీవన్ రెడ్డి పేరు, రోహిన్ రెడ్డి పేరు, పైలట్ రోహిత్ రెడ్డి పేరు, ఆ ఇంకోడు హర్షవర్ధన్ రెడ్డి పేరు, ఇంకో రెండు పేర్లు ఉన్నాయా లేవా? చెప్పురా పిచ్చోడా నువ్వు. నేను చెప్పింది కరెక్టా రాంగా? నన్ను పిచ్చోన్నాను రావులేగా. కేటీఆర్ నేను ఊరుకునేటోని కాదు, అసొంటోని ఇసొంటోని కాదు నేను. నాకు పవర్ కావాలనుకుంటే కాలకాడ బతికితే నాకు వచ్చేది ఎప్పుడో పవరు. నీ దగ్గర ఉండుగా తూ అని తన్నినా కానీ రాజా అనేటోడు సిగ్గు లేకుండా అసొంటోని లెక్క నేను ఉంటే నేను ఎప్పుడో పవర్కి వచ్చేటోని. నీ ఆత్మగౌరవంతో ఉన్నా కాబట్టి నాకు టికెట్ ఇచ్చే ధైర్యం లేదు ఈ వ్యవస్థకు. నేను ప్రశ్నించే గొంతును కాబట్టి నాకు టికెట్ ఇచ్చే దమ్ము లేదు ఈ వ్యవస్థకు. ఏ ఏ అంశం మీద నాతో మాట్లాడగలుగుతావురా నువ్వు కేటీఆర్గా? నువ్వు ఒక లంపెన్ కానివి. నీ మంత్రి వాడు దయాకర్ రావు గారు వాడు ఏం మాట్లాడినరా? వాడు ఎంపీడీఓ, నువ్వు మాట్లాడే దమ్ము లేదు నీకు. ఏం మాట్లాడిండ్రు? ఒక మహిళా అధికారిని పట్టుకొని నీవు చేసినట్టు ఆ రోజు 2014లో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నీ లెక్క చేస్తే ఈరోజు మీరు ఉండేటోళ్ళారా? మీరు నిన్ను నీ అయ్యని తీసుకుపోయి లోకల్ దొప్పితే వచ్చేదారా తెలంగాణ ఈరోజు? ఉండేదా? తెలంగాణ ఇచ్చేటప్పుడు నీ అయ్యి ఉన్నారా పార్లమెంట్లో? నన్ను ఎంత గీకుతే, నన్ను ఎంత గోకితే అంత స్పీడ్తో వస్తారా ఆ ఎదవా. అరే నువ్వు నీ దగ్గర ఒకటే చేయగలుగుతావు, జైళ్ళలో పెట్టుకుంటావా వస్తా, నేను బెయిల్ కూడా పెట్టుకోను. నీకు దమ్ముంటే నన్ను జైల్లో పెట్టు, బెయిల్లో పెట్టుకోను. నేను అడ్వకేట్ని కూడా పెట్టుకొని నేను ఛాలెంజ్ చేస్తూ, నీ దమ్ముంటే నన్ను జైల్లో పెట్టు. నువ్వు నిజంగా మొగోనివైతే నన్ను జైల్లో పెట్టు. నువ్వు కేటీఆర్, కేసీఆర్, నువ్వు నిజంగా నువ్వు కేసీఆర్ కొడుకు అయితే నన్ను జైల్లో పెట్టు. పిచ్చోడు అంటావురా నన్ను? పిచ్చోడు కేసు పెట్టి అంటావురా ఫాల్తుగా? ఒక ఐపీఎస్ ఆఫీసరు ఎన్ఫోర్స్మెంట్ అండ్ డైరెక్ట్లో ఉన్నోడు పిటిషన్ తీసుకొని దాన్ని స్వీకరించి పిచ్చోళ్ళు తీసుకుంటారా అది?